ప్రస్తుతం ముంబై ఇండియన్స్ జట్టు పరిస్థితి గడ్డు పరిస్థితులని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఈ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కనీసం ఒక్క గెలుపును కూడా తమ ఖాతాలో వేసుకోకుండా ముంబై ఇండియన్స్ జట్టు చాలా అంటే చాలా కింద పడిపోయింది. దాదాపుగా అన్ని జట్లు తమ గెలుపు ఖాతాని నమోదు చేసుకుంటే ఇక ముంబై ఇండియన్స్ మాత్రం పూర్తిగా చతికిల పడిపోయింది. రాజస్థాన్ రాయల్స్ ముందు మరొకసారి దొరికిపోయింది. అయితే ఇక ఈ క్రమంలో ఆ జట్టు స్టార్ ఆటగాడు, సీనియర్ ప్లేయర్, మాజీ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము నిన్న చేసిన తప్పల్లా బ్యాటింగ్లో సరిగ్గా రాణించలేకపోయాము. అయితే వన్స్ బ్యాటింగ్లో వాళ్ళకి గనక భారీ టార్గెట్ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా రాజస్థాన్ రాయల్స్ లాంటి పటిష్టమైన బౌలింగ్ దళం, బ్యాటింగ్ దళం ఉన్న జట్టును ఎదుర్కోవడం కష్టం. మేము బ్యాటింగ్లో ఇంప్రూవ్ చేసుకోవాలి. దాదాపుగా సున్నా స్టేజ్ స్టేజ్కి వచ్చేసామన్న సంగతి నాకు అర్థమైపోయింది. అయితే యాజమాన్యం కూడా బ్యాటింగ్ విషయంలో కొన్ని తప్పులు చేస్తుంది. అది పదే పదే రిపీట్ కాకుండా ఉండడం బెటర్. ట్రెంట్ బౌల్ట్, చాహల్ లాంటి అత్యద్భుతమైన బౌలర్లు ఉన్న సమయంలో బ్యాటింగ్ ఆర్డర్ను వాళ్ళకు తగ్గట్టుగా ముందుకు నడిపించాలి. కాకపోతే నిన్న మైదానంలో వాతావరణం కూడా అంత గొప్పగా లేదు. ఒక్కొక్కసారి కొన్ని విషయాలు ఆటగాళ్ల మానసిక స్థితిగతుల్ని మార్చివేస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మేము వీటన్నిటిని తట్టుకుని ముందుకు వెళ్ళి గెలుపును సాధించుకోవాలి. కానీ వీటన్నిటిని నేను సాకులుగా చెప్పాలని మాత్రం అనటం లేదు అంటూ రోహిత్ శర్మ ముగించాడు.